నమస్కారం. నా పేరు జ్యోతి. మేము సాధన ఎన్జిఓలో కమ్యూనిటీ సోషల్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాము. ఆ, తాండూరు మండల్ ప్లస్ టౌన్, పెద్దేముల్ డివిజన్, తాండూరు డివిజన్గా అన్ని చూస్తున్నాం. ప్రతి స్కూళ్ళలో అవేర్నెస్, బాల్య వివాహం లేని భారతదేశం కోసము అవేర్నెస్ చేయడం జరుగుతుంది జరుగుతుంది పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాతనే అమ్మాయిలకు బాల్య వివాహం చేయాలని, ఇరవై ఒకటి సంవత్సరాలు దాటిన అమ్మాయిలకు కానీ బాల్య వివాహం చేయాలని ప్రతి దగ్గర మనము అవేర్నెస్ కార్యక్రమము ఆర్పీలకు ప్లస్ అంగన్వాడీ టీచర్స్కు, వివో సంఘాలకు కానీ అక్కడక్కడ అవేర్నెస్ చేయడం జరుగుతుంది. అయితే ఇందులో మనము బా child marriage plus child labour, child abuse, trafficking child, ఈ నాలుగు అంశాలపైన మేము జాబ్ చేస్తున్నాము.
మాది సాధన ఎన్జిఓ, నా పేరు రాములు. అంటే మేము చేసేటటువంటి ప్రోగ్రామ్ ఏంటంటే చైల్డ్ మ్యారేజ్. అంటే చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ భారత్ అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి పిల్లలకు పద్దెనిమిది ఏళ్ళు నిండక ముందు మ్యారేజ్ చేయరాదని చెప్పి పేరెంట్స్కు అవేర్నెస్, మన పోలీసు వాళ్ళకు కానివ్వండి, మరియు గవర్నమెంట్ ఎంప్లాయీస్కు స్కూల్ లెవెల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి అవేర్నెస్ చేసి పేరెంట్స్కు నచ్చజెప్పి చిన్నతనాన పెళ్ళిళ్ళు చేసుకుంటే నష్టం అమ్మ, పెద్దగైనాక పెళ్ళిళ్ళు చేస్తే పిల్ల ఆరోగ్యంగా ఉంటుంది, పుట్టబోయే బిడ్డ గిట్ట మంచిగా ఉంటుంది అని చెప్పి అవేర్నెస్ చెప్పి చూపించడం జరుగుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.